హాయ్ గాయ్స్, ఫైనల్గా Tirumala శ్రీవారి వైకుంఠ ఉత్తర ద్వార దర్శనం జరిగింది. లాస్ట్ ఇయర్ మాకు తెలియక నార్మల్గా వైకుంఠ ఏకాదశి రోజు వచ్చేసాము. శ్రీవారి మెట్టు నుంచి స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళాము. మేము అనుకున్నాం స్టెప్స్ ఎక్కి వెళ్తే నార్మల్ ఫ్రీ దర్శనం కదా అని. బట్ ఆ రోజు వైకుంఠ ఏకాదశి కాబట్టి అలో లేదు, ఓన్లీ టికెట్స్ ఉన్న వాళ్ళకి మాత్రమే దర్శనం జరుగుతుంది. అందువల్ల మేము Tirumala కొండ మీద అంతా తిరిగేసి ఇంకా వెళ్ళిపోయాము. అందుకని మహి ఈ ఇయర్ అయినా వైకుంఠ ద్వార దర్శనంకి వెళ్దామన్నాడు. టెన్ డేస్కి టికెట్స్ ఓపెన్ చేసినప్పుడు ఆన్లైన్లో నేను ట్రై చేశాను, బట్ అవ్వలేదు. దర్శన భాగ్యం లేదనుకున్నాను. ఆఫ్లైన్లో టికెట్స్ ఇస్తారు అని తెలిసింది. ఆఫ్లైన్లో టికెట్స్ వెళ్ళి తీసుకుందాం అనుకున్నాం. బట్ ఈ క్రౌడు, ఈ తోపులాట ఇలా జరగడం వల్ల మేము స్టాప్ అయిపోయాం. ఇంతకుముందు అయితే రెండు రోజులు మాత్రమే దర్శనం జరిగేది. ధనుర్మాసంలో వచ్చే ఏకాదశి, ద్వాదశి రెండు రోజులు మాత్రమే vaikuntadwaram తెరుస్తారు. భక్తులు ప్రతి సంవత్సరం ఎన్నో ఇబ్బందులు పడి vaikuntadwaram దర్శనం చేసుకునే వాళ్ళు. టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి వైకుంఠ ద్వార దర్శనంకి స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ఆన్లైన్లో ఇచ్చేవాళ్ళు. ఈ year twenty twenty five January ten నుంచి నైన్టీన్ వరకు వైకుంఠ ద్వార దర్శనం జరుగుతుంది. ట్వంటీ ట్వంటీ ఫైవ్ జనవరిలో వచ్చే వైకుంఠ ఏకాదశికి December twenty fourth tickets open చేశారు. త్రీ మంత్స్ ముందు మనం స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ బుక్ చేసుకుంటాం కదా, ఆ టైంలో ఈ టెన్ డేస్కి బ్లాక్ చేసి ఈ December twenty twenty fourth release చేశారు బుకింగ్స్. ఆన్లైన్లో అవ్వని వాళ్ళకి ఆఫ్లైన్లో కూడా తీసుకునేలాగా ఏర్పాటు చేశారు. ఆ విధంగా మేము సంక్రాంతి పండుగ రోజు మధ్యాహ్నం బయలుదేరి ఈవినింగ్కి తిరుపతి బస్ స్టాప్ ఆపోజిట్లో ఉన్న శ్రీనివాస కాంప్లెక్స్ దగ్గరికి రీచ్ అయ్యాం. ఆ రోజు ఈవినింగ్ ఎయిట్ థర్టీకి మాకు టికెట్స్ దొరికింది. బట్ నెక్స్ట్ డే కాదు, సిక్స్టీన్త్ అంటే ఫిఫ్టీన్త్ మిడ్ నైట్ వన్ ఓ క్లాక్కి టికెట్స్ దొరికింది. మేమైతే చాలా ఎగ్జైట్ అయ్యాం, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు టికెట్స్ దొరుకుతుంది అని చెప్పి. బట్ చాలా హ్యాపీ టికెట్స్ దొరికినందుకు. ఫిఫ్టీన్త్ ఈవినింగ్ Tirumalaకి రీచ్ అయ్యాం. నైన్ థర్టీకి అంతా దర్శనానికి వదిలారు. లోపల కంపార్ట్మెంట్లో కూడా ఒక ఫార్టీ ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఉంచుంటారు అంతే. దర్శనం కూడా త్వరగా వదిలేశారు. చాలా బాగా జరిగింది దర్శనం అయితే, ఏ ఇబ్బంది లేకుండా. వైకుంఠ ఉత్తర ద్వార దర్శనం కూడా జరిగింది. గుడి లోపల స్వామివారిని అంతా చాలా ఫ్లవర్స్తో చాలా బాగా డెకరేట్ చేస్తున్నారు. స్వామివారి దశావతారాలు, లైటింగు, ఫ్లవర్స్, డెకరేషన్ అంతా చాలా బాగుంది. ఫైనల్గా ఉత్తర ద్వార దర్శనం కూడా జరిగింది. వైకుంఠ ఉత్తర ద్వార దర్శనం కూడా మొత్తం ఫ్లవర్ డెకరేషన్స్, స్వామివారి దశావతారాలు, అంతా లైటింగ్ అంతా చాలా బాగుంది. ఇంకా బయటకు వచ్చి ప్రసాదం తిని కొంతసేపు స్వామివారిని ధ్యానం చేసుకొని ఇంకా బయట వచ్చేసాం. బయట కూడా గోపురం బయట ఇదంతా కూడా ఫ్లవర్ డెకరేషన్, లైటింగ్ అంతా చాలా బాగుంది. లాస్ట్ ఇయర్ కంటే కూడా ఈ ఇయర్ చాలా అద్భుతంగా చేస్తున్నారు. ఫ్లవర్ డెకరేషన్, లైటింగ్ ఇదంతా చాలా ఎక్కువ దగ్గరలో పెట్టున్నారు లైటింగ్ అంతా. బయట వచ్చాక లడ్డు ప్రసాదం తీసుకొని ఇట్లా వారాహి స్వామి టెంపుల్ నుంచి వచ్చాము. అక్కడైతే టెంపుల్ క్లోజ్లో ఉంది, ఎందుకంటే అది మార్నింగ్ ఫైవ్ థర్టీకి మాత్రమే ఓపెన్ చేస్తారంట. అక్కడక్కడ లైటింగ్తో గోవిందా గోవిందా అని వేసున్నారు. చూడటానికి చాలా బాగా అనిపించింది. శ్రీవారి పుష్కరిణి దగ్గర కూడా మొత్తం లైటింగ్, ఆ లైటింగ్ ఈ వాటర్లో పడుతుంటే చూడడానికి చాలా బాగుంది. ఫైనల్గా దీపాల స్తంభం దగ్గరికి వచ్చి కొబ్బరికాయ కొట్టుకున్నాం. స్వామివారి గోపురానికి ముందు ఫ్లవర్ డెకరేషన్తో విగ్రహం పెట్టున్నారు. బట్ మేము దర్శనం అయ్యి బయట వచ్చే టైంకి క్లోజ్లో ఉంది, వెళ్ళలేకపోయాం. ఏదైతేనేం మాకు స్వామివారి దర్శనం జరిగింది, చాలా ఆనందంగా ఉంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.